హలో హాయ్ అండి. ఈరోజు అయితే కన్నా మంగళవారం అనమాట. మాకైతే కన్నా మదనపల్లి సంత అనమాట. నేనైతే కన్నా ఇంకా మా పాప దారిలో క్యారీ అయితే ఇచ్చేసి సంతలోకి అయితే వెళ్ళిపోయాను. బూడిద గుమ్మడికాయలు అయితే రెండు తీసుకున్నాను. మనకు అమావాస్యకు అవసరం అనేసి ఒకటి దీపం పెట్టి ఒకటి కట్టేకనమాట. సంతలో అయితే కొంచెం చిన్నవి దొరికితే, మనకు నచ్చినవి దొరికితే సంతలో అయితే నాలుగైదు చోట్ల ఉంటాయి. ఇంక మార్కెట్లో అయితే ఇక్కడ దొరికితే అక్కడే తీసుకోవాల్సి వస్తాం కాబట్టి అందుకనేసి అనమాట. ఇంకా సంత అయితే తీసుకునేసి గుమ్మడికాయలు అయితే కన్నా నేనైతే కన్నా పెయింట్ షాప్కి అయితే వెళ్ళిపోయాను అనమాట. అక్కడైతే నాకు ఎల్లో కలర్ కావాల్సింది గుమ్మానికి. ఇంకా నా దగ్గర మిగతా కలర్స్ ఉండే ఎల్లో లేదనేసి అదొకటి తీసుకొని బ్రష్ దాంట్లో కిరోసిన్ మిక్సింగ్ అయితే తీసుకున్నమాట. అట్లే డైరెక్ట్గా వేస్తే పెయింట్ అయితే వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా దారిలో అయితే కన్నా మొక్కజొన్న కనిపించింది. ఇంకా అవైతే రెండు తీసుకున్నాము. ఇంకా నేను ఒకటి, మా వారు ఒకటి తీసుకున్నాం అనమాట. ఇంకైతే ఇంటికి వచ్చేసిన తర్వాత ఆ గుమ్మడికాయలు చూపిస్తాను చూడండి. చాలా చిన్నవి అనమాట. నేను ఒకటి చిన్నదే తీసుకున్నాను. మనకి దానికి 1 లీటర్ ఆయిల్ అయితే పడుతుందన్నమాట, దీపం నూనె. ఇంక నేను తమలపాకులు, కొబ్బరికాయ, అరటి పండ్లు అయితే తీసుకొచ్చాను. మిగతా పూలు అవంతా అయితే ఇంట్లో ఆల్రెడీగా ఉన్నాయి, అందుకని ఏం తీసుకోవాలి. ఇవే అండి గుమ్మడికాయలు రెండు. ఇంకా వాటికి కాళ్ళు కానీ ఏం తగలకన్నా కొంచెం దూరంగా అయితే కానీ.